ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నయ్య గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. నూతన సంవత్సర శుభాశిష్యులు. రెండు వేల మూడవ సంవత్సరము డిసెంబరు పద్దెనిమిదవ తేదీన నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేను ప్రశాంతి నిలయం సాయి కుల్వంత్ హాలులో భజనలో పాల్గొన్నట్లుగా కనిపించింది. బాబా నా దగ్గరికి వచ్చి, లే, నాతో రా అన్నారు. నేను లేచి ఆయన వెనుక వెళ్ళాను. బాబా నన్ను తన గదిలోనికి తీసుకువెళ్ళారు. తన చేతిలోకి నా పుస్తకాన్ని తీసుకొని ఆ పుస్తకం గురించి నాతో ఏదో మాట్లాడారు. ఈ కల ద్వారా నా పుస్తకం గురించి స్వామి జ్ఞాపకం చేశారు. నేను నా పుస్తకాన్ని శ్రీ మహాదేవ్ దాదా బసూట్కర్ గారికి హిందీలో అనువాదం చేయడానికి ఇచ్చాను. అది ఎంతవరకు పూర్తయిందో నేను మళ్ళీ అడగలేదు. ఈ కల ద్వారా బాబా నా పుస్తకం గురించి జ్ఞాపకం చేయడం వలన మహాదేవ్ దాదాకి ఫోన్ చేశాను. ఆ రోజు సాయంకాలానికల్లా హిందీ అచ్చు పుస్తకం కాపీ వస్తుందని చెప్పారు. అది విని నేను ఆనందంతో పొంగిపోయాను. డిసెంబర్ ఇరవైవ తేదీ నా పుట్టినరోజున కావటం వలన ఆ రోజున శివంకి వెళ్తాను కనుక ఈ హిందీ అనువాద పుస్తకాన్ని నాతో తీసుకుని వెళ్ళవచ్చు. సాయంకాలకల్లా మా అబ్బాయి పుస్తకం కాపీని తీసుకొని వచ్చాడు. ఎంతో సంతోషంగా నేను శివంకి వెళ్ళాను. మందిరంలో బాబా పాదాల వద్ద పుస్తకాన్ని పెట్టి త్వరలో ఈ హిందీ అనువాదం పుస్తకాలు ప్రశాంతి నిలయం పుస్తక విక్రయశాలలో భక్తులకు అందుబాటులో ఉండేలా ఆశీర్వదించమని బాబాను ప్రార్థించాను. మందిరం నుంచి బయటకు వచ్చాక శివం ఆఫీసుకు వెళ్ళి పుస్తకం అచ్చువేయటం గురించి వివరాలు అడిగాను. ఆ సమాచారం అంతా ప్రశాంతి నిలయం బుక్ ట్రస్ట్ కన్వీనర్ వద్ద మాత్రమే లభిస్తుందని చెప్పారు. నేను ఎంతో ఆతృతతో వెంటనే ప్రశాంతి నిలయానికి వెళ్ళాలి అని అనిపించింది. ఎవరైనా తోడు దొరుకుతారేమోనని చాలా ప్రయత్నించాను, కానీ ఎవ్వరూ దొరకలేదు. నవంబర్లో మా పెద్దబ్బాయి సూరజ్ నాతో పాటు పర్తి వచ్చాడు. చిన్నబ్బాయి సంతోష్ ఇటీవలనే పర్తి వెళ్ళి వచ్చాడు. చివరికి నేను ఒక్కదాన్నే మిగిలాను. నేనే వెళ్దామని నిశ్చయించుకున్నాను. కానీ ఎనిమిది రోజుల వరకు ఏమీ జరగలేదు. ఒకప్పుడు హఠాత్తుగా అనుకోకుండా ఏదైనా సంభవించవచ్చును. నా సంకల్పం, పిలుపు లేనిదే ఎవ్వరూ పుట్టపర్తికి రాలేరు అంటూ ఉంటారు బాబా ఎప్పుడు. అది ఎంత సత్యం! మనం అనుకుంటాము మనమే ఆలోచించి పథకం వేశాము, మేమే టికెట్లు కొన్నాము అని. కానీ అంతా ఆయన సంకల్పం ప్రకారం మాత్రమే జరుగుతుంది. ఎన్నోసార్లు టికెట్ కొని కూడా క్యాన్సిల్ చేసుకోవలసి వచ్చింది.
ముప్పై ఒకటి డిసెంబర్ తేదీన నేను పుట్టపర్తికి వెళ్ళడానికి బస్ టికెట్ కొనుక్కున్నాను. నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక్కదాన్నే బయలుదేరాను. నూటికి నూరు పాళ్ళు నాకు తోడు నీడ బాబానే. ఈ సంవత్సరం నాకు నాలుగు సార్లు పుట్టపర్తి వెళ్ళే అవకాశం లభించింది. బాబా అనుగ్రహం ఎంత గొప్పది! ఈసారి నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఉండటానికి వసతి ఎక్కడ దొరుకుతుందో తెలియదు. అయినా నాకు బాధగా లేదు. బాబా నాకు తోడుగా ఉన్నారన్న ఆత్మవిశ్వాసంతో ఉన్నాను. నేను బస్సులో ఎక్కేసరికి ఎవరో నా సీటులో కూర్చుని ఉన్నారు. నేను మొదటి సీటు కావాలని అనుకున్నాను. కనుక ఆయనని ఖాళీ చెయ్యమని అడిగాను. కానీ ఆయన గుండె జబ్బు మనిషి అని తెలిసాక ఆయనని ఆ సీటులోనే కూర్చోమని చెప్పి నేను ఆయన సీటులో కూర్చున్నాను. నా పక్కన ఒక ఆయన కూర్చున్నారు. ఆయన చాలా నిరాడంబరంగా ముక్కుసూటి మనస్తత్వము కల మనిషిలాగా ఉన్నారు. అది చలికాలం కావటం వలన కిటికీ మూయటంతో ఆయన నాకు సాయం చేశారు. అంతేకాకుండా నా సూట్ కేసు గొలుసు తాళం వేసి పెట్టి నాకు త్రాగడానికి మంచినీళ్ళు కావాలా అని అడిగారు. నేను అడగకుండానే ఆయన నాకు సహాయం చేసి పెట్టారు. పర్తికి ప్రయాణం మొదలయ్యింది. నేను నా ఆలోచనలతో మునిగిపోయాను. పర్తిలో ఉండటానికి వసతి ఎక్కడ దొరుకుతుంది? మంచి దర్శనం లభిస్తుందా? కలలో బాబా నన్ను అనుసరించు అన్న సూచన ఎందుకు ఇచ్చారు? ఇలా ఎన్నో ఆలోచనలు నాలో సుళ్ళు తిరుగుతున్నాయి. నేను మధ్యలో ఎప్పుడు కళ్ళు తెరిచినా నా పక్కన వ్యక్తి మెలకువగా ఉండి కళ్ళు తెరుచుకునే కనిపించాడు. అతనికి నిద్ర ఎందుకు రావటం లేదో నాకు అర్థం కాలేదు. తర్వాత నేను ఆ విషయం పట్టించుకోలేదు. నూతన సంవత్సరం తొలినాడు అంటే రెండు వేల నాలుగు జనవరి ఒకటవ తేదీన పర్తిలో బస్సు దిగినాను. బస్సు దిగగానే బాబాకి ప్రణామాలు అర్పించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపాను. ఆ తర్వాత నా పక్కన బస్సులో కూర్చున్న అతనికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాను. మీరు ఎక్కడ ఉంటారు అని అతను నన్ను అడిగారు. నాకు ఇక్కడ వసతి ఏర్పాట్లేవి లేవని వెతుక్కోవాలని చెప్పాను. రెండు మూడు చోట్లకి అతను కూడా నాతో వచ్చాడు. కానీ ఎక్కడా ఉండటానికి గది దొరకలేదు. జనవరి ఒకటి కావటం వలన చాలా రద్దీగా ఉన్నది. ఎక్కడా గదులు ఖాళీలు లేవు. నన్ను వాళ్ళింటికి రమ్మని అతను బలవంత పెట్టాడు. అతను చెప్పినట్లు వినటం తప్ప నాకు మరొక మార్గం లేకపోయింది. వాళ్ళింటికి వెళ్ళాము. అతను తన భార్యని, కుమార్తెను పరిచయం చేశాడు. అతను వృత్తిరీత్యా డాక్టరు. సీతారాం ప్రశాంతి నిలయంలో సేవాదళ్ వాలంటీర్ కూడా. అతను తెలుగు సినిమాలలో, టీవీలలో కూడా పనిచేస్తుంటారంట. అతని భార్య పేరు లక్ష్మి. మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా అతని భార్య ఆయనని అడిగింది, మీకు బాబా నుంచి ఏమని సందేశం వచ్చింది అని. ఆమెకి సహాయం చెయ్యి అన్నదే బాబావారి సందేశం అని అతను చెప్పాడు.
నాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది అన్ని విషయాలలో అతను నాకు సహాయం ఎందుకు చేశాడో. అతను శాంతి సందేశం సినిమా పని ముగించుకుని పర్తి వచ్చే ముందు అతనికి బాబా నుంచి ఒక సందేశం వచ్చిందంట. నీవు ఒక వ్యక్తికి సహాయం చేయాల్సి ఉంటుంది అని. ఎవరికి సహాయం చేయాలో అతనికి అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే నేను ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నానని తెలిసిందో అప్పుడే అతనికి అర్థమైంది అతను సాయం చేయవలసిన వ్యక్తిని నేనే అని. ఆయన మాటలు విని బాబా పట్ల కృతజ్ఞతతో నా మనసు నిండిపోయింది. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ అన్న మాటలు నిజంగా అక్షర సత్యములనిపించింది. మనకు కావలసిన అతి చిన్న అవసరాలను కూడా బాబా మనకి అత్యంత సమీపుడైన బంధువు వలె ఎక్కువ శ్రద్ధగా చేస్తారు. నిజంగా బాబా కరుణా సముద్రులు. జనవరిలో ప్రయాణం తర్వాత మళ్ళీ ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ శివరాత్రి నాటికి పుట్టపర్తి వెళ్ళే అవకాశం నాకు కలిగింది. ఈసారి కూడా నేను ఒక్కదాన్నే వెళ్ళాను. జనం రద్దీ బాగా ఎక్కువగా ఉన్నది. చాలా కష్టం మీద నాకు వసతి దొరికింది ఒక లాడ్జిలో. శివరాత్రి రోజున రాత్రి ఒంటి గంటకి వెళ్ళి క్యూలో నిల్చున్నాను. అయినా కూడా బాబా వెనుక వరుసలోనే కూర్చోవలసి వచ్చింది. చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు కనిపిస్తున్నారు. కానీ ఈసారి పెద్ద పెద్ద టీవీ తెరలు ఏర్పాటు చేశారు. అందువల్ల బాబా స్పష్టంగా తెర మీద కనిపిస్తున్నారు. ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. అంతా వాతావరణం సాయిమయంగా ఉన్నది. సాయి అంతటా నిండిపోయినట్లుగా ఉన్నది. అంతమంది జనం ఉన్నా నిశ్శబ్దంగా ఉన్నది. అంతా చక్కని క్రమశిక్షణతో కూర్చుని ఉన్నారు. బాబా వచ్చి దర్శనమిచ్చి వెళ్ళిపోయారు. జనసమ్మర్దం వలన బయటికి రావటం చాలా కష్టంగా ఉన్నది. అర్ధరాత్రి పన్నెండు గంటలకి శివపూజ పూర్తి చేసుకొని ఒంటి గంటకి ఇక్కడికి వచ్చాను. నేను శివరాత్రి రోజున ఉదయం ఉపవాసం ఉపవాసం ఉంటాను ఉదయం నుంచి. కావున క్యాంటీన్ వెళ్ళి ఒక కప్పు కాఫీ తాగి వచ్చాను. బయట చాలా క్యూలు కనిపించాయి. అవి దేనికని అడిగితే మధ్యాహ్నం దర్శనం కోసమని చెప్పారు. మధ్యాహ్నం కల్లా జనం ఇంకా ఎక్కువైనారు. మధ్యాహ్నం ప్రధాన హాలులోనే కాకుండా పూర్ణచంద్ర ఆడిటోరియంలో కూడా భక్తులను కూర్చోబెట్టారు. నన్ను కూడా ముందు అక్కడే కూర్చోబెట్టినప్పటికీ తర్వాత సాయి కుల్వంత్ హాలులో చోటు దొరికింది. కొంతసేపటికి బాబా వచ్చారు. ఆయన పచ్చని అంగిని ధరించారు. శివరాత్రి పర్వదినాన శివశక్తి అవతార స్వరూపులైన బాబావారి దర్శనం పొందగలిగిన అదృష్టవంతులలో నేను కూడా ఒకదానిని. బాబా వచ్చి తన సింహాసనంలో కూర్చున్నారు. ఆయన పదే పదే కొంచెం కొంచెం మంచినీళ్లు త్రాగుతున్నారు. ఆయన తమ దివ్య ప్రసంగాన్ని ప్రారంభించారు. కానీ ఆయన చాలా అస్థిమితంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నారు.
ఇంకా ఇంకా నీటిని త్రాగుతూనే ఉన్నారు. ఆయనలో బాగా అస్థిమితం పెరుగుతూ వస్తున్నది. ఆయనని ఆ స్థితిలో చూసి భక్తుల కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. నేను మనసులోనే బాబాకి విన్నపం చేసుకున్నాను. బాబా, దయచేసి మీ బాధను తగ్గించుకోండి. మీ బాధ తగ్గటం కోసం మేము ఏమి చేయాలి అని వేడుకుంటున్నాను. ఏమైనప్పటికీ లింగం ఉద్భవించటం అనేది అవతారం యొక్క సహజ ధర్మం అని చెప్పారు బాబా. ఇది అవతారపు దివ్య లక్షణం అన్నారు బాబా. ఎంత బాధలో ఉన్నప్పటికీ అంత నొప్పిలో కూడా నవ్వుతూ ఉండాలని, నవ్వుతూ భరించాలని తన జీవితమే తన సందేశంగా బాబా అందరికీ తెలియజేస్తున్నారు. కానీ స్వామి అంత బాధ భరిస్తుండగా చూడటం మనకి శక్యం కాని పని. చివరికి బాబా నోటి నుండి బంగారు లింగం బయటికి వచ్చింది. ఆయన ఆ లింగాన్ని తన అరచేతిలో పట్టుకున్నారు. తర్వాత వేళ్ల మధ్య పట్టుకుని అందరికీ చూపించారు. భక్తులందరూ ఎంతో సంతోషించారు. విశ్రాంతిగా ఊపిరి పీల్చుకున్నారు. బాబాకు మళ్ళీ నొప్పులు ప్రారంభమైనాయి. భక్తులకు బాబా పడుతున్న దురవస్థ చూడటం చాలా ఇబ్బందిగా అనిపించింది. భక్తుల బాధ చూడలేక బాబా లోపలికి వెళ్ళారు. అరగంట తర్వాత నవ్వు ముఖంతో బయటికి వచ్చారు. మళ్ళీ ఆయన తన దివ్య ప్రసంగాన్ని మరలా ప్రారంభించారు. రాత్రి పది గంటలకి అఖండ భజన ప్రారంభమైంది. ప్రతి రాష్ట్రానికి చెందిన భజన బృందం వారు ఎంతో క్రమశిక్షణతో తమ వంతు రాగానే భజన చేస్తున్నారు. ఎంతో శ్రావ్యంగా లింగోద్భవం భక్తుల కళ్ళ ముందు ఇంకా కదలాడుతూనే ఉన్నది. అది వారి భజనల పాటలలో భక్తి రూపంలో వ్యక్తమవుతున్నది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషంలకి బాబా మళ్ళీ వచ్చారు. హారతి ఇవ్వబడింది. బాబా తన రెండు చేతులను పైకెత్తి భక్తులందరినీ ఆశీర్వదించారు. భజనలతో రాత్రంతా ఎలా గడిచిపోయిందో తెలియనే లేదు. బాబా ప్రేమని గుండెల నిండా నింపుకొని ఎంతో ప్రశాంతతతో ఆనందంతో బయటికి వచ్చాను. నా మనసు దూది పింజలా తేలికపడింది. ఆకాశంలో పక్షిలా ఎగరలా ఎగరాలన్నంత ఆనందంగా హాయిగా ఉన్నది. అంతటి అరుదైన దివ్యమైన పండుగను చూశాక తృప్తి చెందిన మనసుతో భర్తీ నుండి సాయంకాలం బస్సులో తిరుగు ప్రయాణం అయ్యాను. వచ్చేటప్పుడు బస్సులో కలిసిన ఆమె మళ్ళీ తిరుగు ప్రయాణంలో కూడా కలిసింది. కాకతీయంగా రాత్రంతా మేము బాబా గురించే మాట్లాడుకుంటూ ఉన్నాము. ముందు రోజు రాత్రంతా భజన పాటలతో గడిచింది. ఆ రోజు సత్సంగంతో గడిచింది, బాబా కబుర్లతో. ఈ విధంగా బాబా నా ప్రయాణాన్ని ముగించారు. రెండు రాత్రిళ్ళు ఒక రోజంతా ఒక్క క్షణం కూడా నేను నిద్రపోలేదు. కానీ చాలా తాజాగా వికసించిన ముఖంతో ఆనందంగా ఉదయం ఇంట్లో అడుగుపెట్టాను. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా కీ జై. సమస్త లోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.